చెప్పండి ఏం కావాలి దోతి ఉందా దోతి బాబు ఇక్కడ చీరలు తప్ప దోతిలు ఉండవండి ఏదో ఒకటి ఎవరా బాబు త్వరగా అమ్మో వీళ్ళు వచ్చేసినట్టున్నారా బాబు ఏదో ఒకటి చేద్దాం పేపర్ చదువుతున్నట్టు యాక్ట్ చేద్దాం ఎవరండి మీరు ఏది లుక్ చేసుకో హలో పంతులు గారు హలో ఎవరు నేను ఇందా గుంటూరు నుంచి ఫోన్ చేశాను భోజనం చేసి ఫోన్ చేస్తానన్నారు పేరు శాంసంగ్ ఈ మధ్య భగత్ సింగ్ గారు సుభాష్ చంద్రబోసు అంబేద్కర్ సీతారామరాజు వీళ్ళందరూ బైబిల్ ప్రకారం నరకానికి వెళ్లిపోతున్నారని పెద్ద పెద్ద డిక్లరేషన్స్ ఇస్తున్నావు అంటే ఉంది కదండి మీ బైబిల్లో నమ్మిన వాడు రక్షింపబడును నమ్మిన శిక్ష విధింపబడునని అందుకే ఇస్తున్నావు అబ్బో సరలేదని ఇంతకదా ఎక్కడుంది మార్కు పదహారు పదహారు అనుకుంటా ఆ సర్లే గాని మార్క్స్ వాత్ర ఎవరికి రాసారన్నా తెలుసా తెలుసు అక్కడ ఉంది అంతే ఆ సరే సరే మరి మన గ్రంథాల్లో వీళ్ళందరూ ఏడికి పోతున్నారని ఉంది డిచికి తేలుద్దాంలే గానీ కూర్చోమ్మా కూర్చో బుక్ తీసుకురా బుక్ ఎవరిదంటావు ఇంకెవరిది మాదే ఒకసారి చూసుకోమల్లా నేను ఒక్కసారి చూసానంటే వంద సార్లు చూసినట్టే పక్క పుస్తకం పేరేంటి శ్రీ బ్రహ్మ బ్రహ్మవైవర్త మహాపురాణం అబో తీ ఒకసారి ఎక్కడుద్దంటే రెండు వందల తొంభై ఆరు తీయాలి నా ద్యోహి బత్య శివలింగం చార్థివం సయాతి సూలిన సుధారుణం అంటే అర్థమేంటికి క్రింద తాత్పర్యం కూడా చదువు శివలింగమును పూజించని వాడు పరమశివుని యొక్క కోపము వలన భయంకరమైన సోల ప్రోతమును నరకమున నూరు పూజించకపోతే వంద సంవత్సరాలు నరకానికి పోతాడంట అంటే శివుణ్ణి పూజించకపోతే నరకానికి వెళ్ళిపోతాడంటీ అంటే దీని బట్టి వెళ్ళిపోయినట్టే కనిపిస్తుంది మరి మరి ఇప్పుడు అంబేద్కర్ గారు మహారాష్ట్రలో ఇరవై రెండు ప్రతిజ్ఞలు చేశాడు ఆయన బౌద్ధ మతం స్వీకరించేటప్పుడు దానిలో మొట్టమొదటి ప్రతిజ్ఞ ఏంటో తెలుసా నేను శివుణ్ణి పూజించను అని అన్నాడ మే బ్రహ్మ విష్ణు ఓ మహేష్ మేము విశ్వాస నీ కి మూజా మరి కృష్ణ అంటే ఇప్పుడు ఈ లెక్కన అకార్డింగ్ దిస్ టెక్స్ట్ మరి ఆయన కూడా నరకానికి రాఘవయ్య బాబు దళితులు మేధావులు పెద్ద పెద్ద వారికి తెలిసిందనుకో మొత్తం వాయించేస్తారు చేస్తారు నన్ను పట్టుకోలేదు మరి మాత్రం తెలియకుండా ఏదో పెద్ద బైబిల్లోనే ఉంది ఇలాంటి స్టేట్మెంట్ అని బిల్డప్ అనా తీసేసి ఒక పుస్తకం అక్కడ పట్టుకురావా గ్రంథం ఫోటో ఉంది గనక మందే ఫోన్లే ఫోటో ఉంది కనుక మందేనో ఒప్పుకున్నావు ఇంకొకసారి చూసుకో మరి మందేనో కాదు నేనేమో రాశానంటావేమో నేను ఒక్కసారి చూసానంటే వంద సార్లు చూసినట్టే సర్లే గాని మూడు వందల డెబ్బై తొమ్మిదో పేజీ డిచ్ కి ఒకసారి ఒక్కసారి అక్కడ ఏముందో చదువు డిచికి చదవాలనుకున్నావా చదవలేమనుకున్నావా కోపం శానా ఎక్కువే తరికి ఒకసారి చదివి మా చెవులను కాస్త ఉద్దరించరాదు చదువుతావయ్యా క్రిందటి జన్మలో మీరు దేవిని ఆరాధించలేదు గనుక ఈ జన్మలో ఇన్ని కష్టాలు వచ్చాయి అంబికను ఆరాధించని వారికి ఇంతే గతి కష్టాలే కాదు రోగాలు రుష్టులు కూడా చుట్టుముడుతాయి వారికి నరకం తథ్యం సరిగాయినపల్ల మళ్ళా చదువు వారికి నరకం తథ్యం నరకమా స్వర్గమా నరకమేనండి అంటే ఇప్పుడు ఈ టెక్స్ట్ ప్రకారంగా అంబికాదేవుని పూజించకపోతే నరకానికి వెళ్ళిపోతాడంటావా మరి

అంటే ఇప్పుడు ఈ లెక్కన అంబేద్కర్ గారు వెళ్లేది మరి నరకమేనా ఏంట్రో బాబు విరికినట్టున్నాడు ఏం చెప్తే అవసరం ఏంట్రో మరి అంబేద్కర్ గారిని నేతాజీ గారిని నరకంలో పడేది పనికి మాలిన పుస్తకాలు మనకెందుకని పెద్ద పెద్ద వాగుళ్ళు వాగేశావు మరి ఇప్పుడు ఈ టెక్స్ట్ ప్రకారంగా మరి అంబేద్కర్ గారు కూడా అక్కడికే కదా మరి పోయేది మరి ఇది ఏం బుక్కురా డిచికి మరి అంటే మరి మీరు మా మనోభావాలు దెబ్బతీస్తున్నారు మాకుండవేంట్రా మనోభావాలు దెబ్బ పడతానికి మీకే దెబ్బతింటాయా నిన్ను బాటా చెప్పు తీసుకొని ఈట తీరేదాకా కొట్టాలి డిచ్కి నిన్ను అపాయింట్మెంట్ ఇచ్చారు వెళ్ళాలి ఆ ఏంటి అపాయింట్మెంట్ అపాయింంటా అపాయింంటా లేక అపాయింంటా మూసుకొని కూర్చో కొంచెం నీళ్లు కావాలి నీళ్లు కావాలా నా వాటర్ అంటే ఎండరా కొద్దిగా అయ్యగారికి గొంతు తడారిపోయింది మరి సదివి సది తాగుతాడు సాలే రాదా నువ్వు చదివిన దానికి తాగటం అయ్యేది మూత పెట్టేయమ్మా నీకు ఈ మధ్య ఇంటర్వ్యూల పిచ్చి బాగా ముదిరిందిరా డిచికి తొమ్మిది వందల ముప్పై మూడో పేజీ కూడాది అది కూడా చదివిన తర్వాత పంపిస్తాను నిన్ను చదువు ఇది కూడా చదువు ఇంతటితో ఈ బుక్ ముగిచ్చేద్దాం మనం గాయత్రి ఉపాసనను విడిచిపెట్టి హరిహరాదులను ఉపాసించిన విప్రుడు నరకానికి పోవడం నిశ్చయం ఈ రోజు నుంచి నువ్వు దేవదాన మానవ కోటులందరి చేత పూజింపబడతావు అంబు వాచి త్యాగ దినానా తప్పక పూజలు అందుకుంటావు ఇది నా వరం అర్చించని మూడులు నరకానికి పోతారు ఇది నా శాపం ఏటేటి గాయత్రి ఉపాసనను విడిచిపెట్టి హరిహరాదులను ఉపాసించిన ఇప్పుడు నరకానికి పోతాడా అంటే గాయత్రి దేవుని పూజించకపోతే నరకానికి వెళ్ళిపోతాడా పంతులు మరి నువ్వేంట్రా మాటి మాటికి బైబుల్ దేవుడు నన్ను పూజించండి నన్ను పూజించకపోతే నరకానికి తోస్తాడని మరి సైకోలా చూపిస్తావు మరి మన గ్రంథాల్లో కూడా ఉంది కదా మరి ఇది ఇది కనపడదా నీకు అంటే ఇప్పుడు మన దేవీ భాగవతం ప్రకారం గాను అటు పిమ్మట బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారంగాను మన అంబేద్కర్ గారు శివుణ్ణి పూజించలేదు ఇటు దేవీ దేవతల్ని కూడా పూజించలేదు కాబట్టి ఇప్పుడు ఈ రెండు గ్రంథాల ప్రకారం మరి అంబేద్కర్ గారు ఎక్కడికి వెళ్తున్నాయని మీ గ్రంథాలు చెప్తున్నాయి డిచ్కి మరి మా బైబుల్ మేనెందుకు పడతావు నువ్వు పొద్దున్న లెగిస్తే కూడా ఎలాంటి స్టేట్మెంట్లు ఇచ్చారని తెలియక బైబిల్ మీద ఏది అయ్యో సరే అన్నిటిచ్చికి ఇంకో పుస్తకం ఉంది అది కూడా చదువుతావా చదివి చదివి సరే ఫోన్ చదువుతా సరే ఫోన్ ఇచ్చే ముందు ఒక మాట చెప్తా నీకు భగత్ సింగ్ గారు ఉన్నారు కదా షహీద్ భగత్ సింగ్ గారు మహానుభావుడు దేశం కోసం ప్రాణాలు అర్పించారే ఆ మహానుభావుడు మరి గ్రంథాల ప్రకారంగా నరకానికా స్వర్గానికి కాస్త చెప్పండి ఇంకెక్కడికి స్వర్గానికే స్టాపులు ఎక్కడా లేవేక డైరెక్ట్ గా స్వర్గానికే సరే భగత్ సింగ్ గారు ఏ భావజాలానికి చెందిన ఆయన నాస్తి కూడా హిందువా అది కూడా చెప్పరాదు గాత్రి శాస్త్రిగా చెప్పి భగత్ సింగ్ ని ఊరేస్తున్నప్పుడు నీకు చివరి కోరిక ఏమన్నా ఉందా అని అడిగారు జడ్జి అంటే ఒక నిమిషం పక్క ఒక నిమిషం సమయం ఇస్తే పక్కకి వస్తాను అన్నాడు భగత్ సింగ్ పక్కకి వెళ్ళొచ్చాడు వెళ్ళొచ్చి వస్తూ వస్తూ పుస్తకం తీసుకొచ్చాడు ఎవరు భగత్ సింగ్ చంఖలో పెట్టుకున్నాడు ఉరే అని అన్నాడు ఉరేసై అని అన్నాడు ఆ చంఖలో పెట్టుకున్న పుస్తకం పేరే భగవద్గీత భగవద్గీత పట్టుకున్న హిందు అండి మన భగత్ సింగ్ ఏది మన గంగాధర్ శర్మ చెప్పింది కాపీ కొట్టేసీ సరే ఒక పని చేద్దాం ఆ బుక్ ఇటు అందుకోండ్రా ఇది భగత్ సింగ్ గారు తన స్వహస్తాలతో రాసిన పుస్తకం డిచ్కి ఒకసారి దీని కూడా చదువు వై అవు సరే డిచ్కి వై అమన్ ఎథిస్ట్ ఈ పుస్తకం పేరు వై అన్ ఎథిస్ట్ నేనెందుకు నాస్తి కూడా నంటే అని రాశాడు అంటే ఇప్పుడు ఈ బుక్ ప్రకారంగా భగత్ సింగ్ గారు నాస్తికుడు అన్నమాట డిచ్కి ఇప్పుడు నీకు ఒక పురాణం చూపిస్తానే ఆ పురాణం ప్రకారం నాస్తికులు ఎక్కడికి వెళ్తారో అది కూడా చెప్పు కాస్త సర్లే గాని టిచ్ హిందీ మాలు హే కుచు వచ్చు హై కుచు కుచు చదవగల హై మామూలు హిందీ పండిటివి కాదురా డిచ్కి నువ్వు ఓ బుక్ पद्म पुराणम है ओ पद्म पुराणम है कुछ सदु है ब्राह्मण मनुष्य किसी दुष्कर्म से नरक में पड़ते हैं। अंटे अर्दम क्या है हमको मालूम नहीं है मालूम नहीं है या पढ़ते है सदुता नहीं बाबू कोटमाकंड सदु है ఏ కర్మల వలన మనుషులు నరకానికి పోతున్నారో వివరిస్తున్నారా సూపర్ హై ఇప్పుడు ఆ కింద కూడా ఫస్ట్ ఫస్ట్ ఎవరు పోతారో చదువు హై జో నాస్తిక హై అంటే అర్థం ఏంటి హై నాస్తికులు నరకానికి అర్థమయ్యా ఓ నాస్తికులు నరకానికి వెళ్ళిపోతారా డిచికి తమరి గ్రంథాల ప్రకారం అంటే ఇప్పుడు భగత్ సింగ్ గారు వై అయా నెతీస్ట్ అనే పుస్తకం రాశాను ఎందుకు నాస్తికుణ్ణి అని అంటే ఇప్పుడు మన భగత్ సింగ్ మహానుభావుడు కూడా అకార్డింగ్ టు టెక్స్ట్ నరకానికి పోతాడా డిచ్కి గ్యాప్ లేకుండా చంచుతున్నాడే సేపు ఉంటే గోచి తీసి గోతులకు కప్పేట ఆ సీచ్కి పక్కనోడి గ్రంథాల గురించి తెలుసుకోవాలనుకున్నప్పుడు కాస్త మన గ్రంథాలు కూడా చదవాలి బాబు కాళ్ళు పోసిన బాబు నన్ను వదిలేయండి సుస్సుకుపోయేస్తాను కడకెళ్తావు టీచి ఉండు ఇంకా పుస్తకాలు కూడా ఉన్నాయమ్మా చదివెల్దు కాళ్ళు సరే సుస్సుకుపోయి రాపో పండితుడు కాడతను ఒకటి వేషగాడు ఎవడి ముంచుతాడో పొంప ముంచుతాడవానికి సత్య నిష్ఠ లేదు సత్యవాకులేదు వీడ బ్రహ్మచారి భ్రమలాచారి సత్య నిష్ట లేదు సత్యవాకులేదు వీర బ్రహ్మచారి భ్రమలాచారి